Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీవు నన్ను నమ్ముకొంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి ఒక మాట ఏమిటంటే, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అని ఇక్కడ రాయబడి ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా. మరి ప్రభు అంటూ ఉన్నాడు, నేను నిన్ను తప్పించటానికి కలిగిన కారణం అది అపాయంలో అయినా, శ్రమలో అయినా, శోధనలో అయినా, రోగములో అయినా, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులలో అయినా, అది ఏ విషయము అయినా నేను నిన్ను తప్పించటానికి కలిగిన కారణం ఏమిటి అనంటే, నీవు నన్ను నమ్ముకొన్నావు కనుక నేను నిన్ను నిశ్చయముగా తప్పిస్తాను అంటున్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ మాట నరుడు కాదు, కానీ ఈ మాట దేవాతి దేవుడే మనతో మాట్లాడి ఉన్నాడు. కనుక గమనించి ఆలోచించి మనము ఈ విషయములో ఒక నిర్ణయాన్ని మనం తీసుకోవాలి. ఏంటది అని అంటే, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం వల్ల, ప్రభువుని నమ్ముకొనటం వల్ల, ప్రభువుని మనము నా దేవుని బిడ్డలారా నమ్ముకుంటే ఏం జరుగుతుంది అనేది ఈ వాక్యము చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. కనుక మనుషులను నమ్మటం ప్రక్కన పెట్టి ప్రభువుని నమ్మి ఆయన మనలను ఎన్ని విధాలుగా తప్పించి, విడిపించి, కాపాడి, పోషించి నడిపిస్తూ ఉన్నాడో ఆ ప్రతి మేలులు కూడా మనం అనుభవించినట్లుగా ప్రభు కార్యం చేయనుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలమందు నాయన మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు. నిజమే ప్రభువా, అయా ఇదిగో మిమ్మల్ని మేము నమ్ముకోవటం వల్ల మమ్మల్ని మీరు తప్పించే దేవుడు అని నాయన మీరు తెలియపరిచారు. ఆ రీతిగా నా ప్రభువా, అయా ప్రతి విషయమందు నా ప్రభువా మమ్మల్ని మీరు తప్పించి అయా మమ్మల్ని కాపాడి నడిపించమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.